Welcome competitive aspirants, welcome to our channel Ravi's GK channel. ఈ వీడియోలో భారతీయ సంగీతానికి సంబంధించిన సిరీస్లు నడుస్తూ ఉన్నాయి. అందులో భాగంగా మరొక కీలకమైనటువంటి అంశము, ఇది కూడా చిన్నదే కానీ చాలా జాగ్రత్తగా మనం చదవాల్సినటువంటి అంశం ఉంది. ఏపీ హైకోర్టు ఎగ్జామ్స్కి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశము. దీని తర్వాత వీడియోస్ని కూడా సంగీత పరంగా మోర్ ఓవర్ ఒక 7 వీడియోల వరకు ఈ సంగీత రంగానికి సంబంధించి చిన్న చిన్న వీడియోలు మన యూట్యూబ్ ఛానల్లో వస్తాయి. అలాగే దీనికి సంబంధించిన పీడిఎఫ్ అన్ని వీడియోస్ అయిన తర్వాత ఒకేసారి పీడిఎఫ్స్ కూడా మీకు తెలుగు మీడియం పంపించడం జరుగుతుంది. దానికంటే ముందు మన Ravi's GK ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో చేరండి. అందులో కూడా మీకు పెట్టే పీడిఎఫ్స్ అన్నీ ఫ్రీయే, ఎట్లాంటి కాస్ట్ ఇక్కడ ఉండదు, అంతా ఫ్రీ. నేను రాసినటువంటి మెటీరియల్ మీకు అందుబాటులో ఉంటుంది. అయితే ఈ టాపిక్కి సంబంధించి, ఈ వీడియోకి సంబంధించి సంగీతం ప్రకారం ఉపయోగించేటువంటి పరికరాలు చాలా ముఖ్యమైనటువంటి అంశం. వివిధ వివిధ రకాల సంగీతంలో ఉపయోగించే పరికరాలు, very very important this one. దీన్ని కూడా చాలా జాగ్రత్తగా మనం చదువుకోవాలి. అంటే సాధారణంగా మనకి సంగీత విభాగాలు అంటే మన దేశంలో హిందుస్థానీ సంగీతము అని, కర్ణాటక సంగీతం అని రెండు రకాలు ఉంటాయి. హిందుస్థానీ సంగీతంలో ఏ రకమైన వాయిద్యాలని ఉపయోగిస్తారు, కర్ణాటక సంగీతంలో ఏ రకమైన వాయిద్యాన్ని ఉపయోగిస్తారు, రెండింటిలో కలిపి హిందుస్థానీలోను అలాగే కర్ణాటకలో కలిపి ఉపయోగించే పరికరాలు ఏమిటి అనేవి ఇప్పుడు మనం చూద్దాం. ఫస్ట్ మనం హిందుస్థానీ సంగీతంలో ఉపయోగించేవి, హిందుస్థానీ సంగీతంలో ఉపయోగించే పరికరాలు, వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రశ్న అయితే రావడానికి ఛాన్సెస్ ఉంది. అలాగే కర్ణాటిక్ సంగీతంలో ఉపయోగించే పరికరాలు, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా. అలాగే బోత్ హిందుస్థానీ అండ్ కర్ణాటక్ లో ఉపయోగించేవి, రెండింటిలోనూ ఉపయోగించే పరికరాలు ఏమిటి అన్నారు. ఇందులో హిందుస్థానీ సంగీతంలో ఫస్ట్ మనం చూద్దాము. ఒకటి సితార్ అనేటువంటి దాన్ని ఉపయోగిస్తారు. రెండు సారంగి అనేటువంటి ఒక సంగీత పరికరాన్ని ఉపయోగిస్తారు. అలాగే సంతూర్ అనేటువంటి పరికరం ఒకటి, అలాగే రుద్రవీణ అనేటువంటి పరికరం కూడా హిందుస్థానీ సంగీతంలోనే ఉపయోగిస్తారు. అలాగే విచిత్ర వీణ, అలాగే బన్సూరి, విచిత్ర వీణ అనేటువంటి పరికరం, అలాగే బన్సూరి అనేటువంటి పరికరం, అలాగే చాలా ముఖ్యమైనటువంటిది షెహనాయ్ అనేటువంటి పరికరం, షెహనాయ్, అలాగే సరోద్, పక్వజ్ అండ్ తబలా. సరోజ్ అనేటువంటి ఒక పరికరం, పక్వజ్ అనేటువంటిది ఒకటి, అలాగే తబలా, సరోద్ అలాగే పక్వజ్, తబలా అనేటువంటి పరికరాలు. సుమారు 10 రకాల పరికరాల్ని హిందుస్థానీ సంగీతంలో ఉపయోగిస్తారు. సితార్, సారంగి, సంతూర్, రుద్రవీణ, విచిత్రవీణ, బన్సూరి, షెహనాయ్, సరోద్, పక్వజ్ అండ్ తబలా, తబలా అనేటువంటి పరికరాలు. ఈ 10 రకాల పరికరాలని హిందుస్థానీ సంగీతంలో ఉపయోగించగా, ఇప్పుడు కర్ణాటిక్ మ్యూజిక్ లేదా కర్ణాటక సంగీతంలో ఏ రకమైన పరికరాల్ని ఉపయోగిస్తారంటే, ఒకటవది సరస్వతి వీణ అనేటువంటి ఒక పరికరాన్ని ఉపయోగిస్తారు. అలాగే మ్యాండోలిన్ అనేటువంటి పరికరాన్ని ఉపయోగిస్తారు, మ్యాండోలిన్ అంటారు. అలాగే మూడో రకమైనది నాగస్వరము లేదా నాదస్వరం అని కూడా అనొచ్చు దీన్నే. అలాగే మృదంగం అనేటువంటి ఒక పరికరాన్ని కర్ణాటక సంగీతంలో వాడతారు. అలాగే ఘటం అనేటువంటిది కర్ణాటకలో వాడతారు. అలాగే ఫ్లూట్ కూడా కర్ణాటిక్ సంగీతంలోనే ఉపయోగిస్తారు. ఇప్పుడు ఇందులోనూ ఇందులోనూ కలిపి సంయుక్తంగా ఉపయోగించేటువంటివి 3 రకాల పరికరాలు ఉన్నాయి. ఒకటి ఇక్కడ చాలా ఇంపార్టెంట్, వయోలిన్ అనేటువంటిది ఇక్కడ వాడతారు, ఇక్కడ వాడతారు. అందుకే ఇక్కడ ప్రత్యేకించి నేను రాయలా. వయోలిన్ అనేది హిందుస్థానీలోనూ వాడతారు, కర్ణాటకలోని వాడతారు. అలాగే హార్మోనియం అనేటువంటిది కూడా రెండింటిలోనూ ఉపయోగిస్తారు. అండ్ మూడవది తన్పూరా అనేటువంటి ఒక పరికరాన్ని రెండింటిలోనూ వాడతారు. ఇవి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు స్టూడెంట్స్, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. హిందుస్థానీలో ఉపయోగించే, ప్రత్యేకించి హిందుస్థానీలో ఉపయోగించేవి, ప్రత్యేకించి కర్ణాటకలో ఉపయోగించేవి, అందులో ఇందులోనూ కలిపి ఉపయోగించేవి ఈ 3 రకాలైనటువంటి పరికరాలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మరొక మ్యూజిక్ రిలేటెడ్ వీడియోలో మరీ కలుసుకుందాం.
Thank you very much.